సార్, ఒకసారి.
గౌరవ శాసనసభ్యులు గారు సభ వేదిక మీదకి వచ్చున్నారు.
సార్, సార్, ఒకసారి చూడండి సార్. ఓకే.
Ready?
Sir, ఒకసారి చూడండి.
Okay, look at the camera.
మనసుతో బచ్చు అమర గారు ఒక కార్యక్రమాన్ని వాళ్ళ తండ్రి పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం చాలా గొప్ప కార్యక్రమం. తండ్రులు ఆస్తులు ఇవ్వలేదు అని కొట్లాడుకుంటున్న ఈ రోజుల్లో తండ్రి యొక్క పేరు ప్రఖ్యాతుల్ని ఖండాంతరాలు దాటి ప్రజలకు అందించడం, ప్రజలకు గుర్తు చేయటం ఒక మంచి మనసున్న వ్యక్తులే కొంతమంది చేయగలరు. అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రుల మధ్య ఆస్తి సంబంధాలే తప్ప మానవ సంబంధాలు కనుమరుగిన రోజుల్లో చనిపోయిన తండ్రిని, అమరజీవైన అక్కని బాధ్యతలు భుజస్కంధాల మీద మోసుకుని ఈ రోజున కృష్ణమోహన్ గారు, వాళ్ళ సతీమణి సంజమ్మ గారు వారి కోసం నిరంతరం కూడా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రత్యేకంగా ఆ దంపతులిద్దరిని కూడా అభినందిస్తున్నా. అన్ని.